ఒక కప్పు అన్ని కందిబ్యాళ్ళు తీసుకున్నానండి. అవి ఒకసారి కడుక్కునేసి ఇలా వాటర్ వేసుకున్నాను. అందులో వెల్లుల్లి, చింతపండు, గురుగాకు అండి. ఇది ఊర్లలో దొరుకుతుంది కదా, గురుగాకు బాగా కడిగేసి తీసుకున్నాను. ఇది ఇలాగే వేసేస్తున్నాను, సన్నగా కట్ చేసే పని కూడా లేదు, బాగా మగ్గిపోతుంది. ఆకుకూర వేసుకునేసి మనకి కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ వేసుకుందాం అండి. నేనైతే ఒక ఏడు గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒకటి మీడియం సైజు టమాటో వేసుకున్నానండి. కొద్దిగా వాటర్, నేను ఒక కప్పు బ్యాళ్ళు తీసుకుంటే మూడు కప్పులన్నీ వాటర్ వేసుకున్నాను. వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులండి. ఇలా వేసుకునేసి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేస్తే పొంగకుండా ఉంటుంది, పప్పు త్వరగా ఉడికేస్తుంది. ఇలా కుక్కర్ మూత పెట్టేసి నాలుగు విజిల్ వేసుకుందాం అండి. చూడండి, నాలుగు విజిల్కే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా సన్నగా పాముకుందామండి. ఆల్రెడీ పప్పు అంతా బాగా ఉడికేసింది. ఇలా ఒకసారి మనం పాముకునేస్తే బాగా సన్నగా అయిపోతుంది పప్పు. చూడండి, ఆకుకూర కూడా బాగా ఉడికేసింది కదా, ఎక్కడ మనకు ఆకు కూడా తెలియట్లేదు, పప్పులో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు పప్పు పెట్టుకుందాం అండి. ఒక పాన్ పెట్టుకునేసి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం అండి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు కరివేపాకు వేసుకుందాం. అలాగే ఒకటి ఎండుమిరపకాయ వేసుకుందాం అండి. ఈ పోపు అంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకునేసి ఇందాక మనం పాము పెట్టుకున్నాం కదా, పప్పు వేసుకుందాం. చూడండి, గురుగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుందాం అండి. కొద్దిగా నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం పాలాకు మెంతికూర పప్పు చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇది గురుగాకు పప్పు అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.